హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P Nirudyog educational update ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కొత్తగా వచ్చిన జాబ్ నోటిఫికేషన్లు మరి ఇతర సీట్లలో చూస్తే గనక మనం కొత్తగా వింటున్న పదం EWS reservation. మరి EWS reservation అంటే ఏమిటి? చాలామందికి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ మీద చాలా వరకు అపోహలు ఉన్నాయి. మరి దీని క్రింద ఎవరు లబ్ధి పొందుతారు? అలాగే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కింద పది శాతం రిజర్వేషన్ను ఎలా అమలు చేస్తారు? ఈడబ్ల్యూఎస్ క్రింద నియమ నిబంధనలు ఏమిటి? ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ క్రిందకు ఇప్పటి వరకు రిజర్వేషన్ పొందుతున్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు కూడా వస్తారా? మనం సర్టిఫికెట్ పొందాలంటే ఎక్కడ పొందాలి? ఈ వీడియోలో చూద్దాం. కేవలం కులం ఆధారంగా కాకుండా ఆర్థికంగా వెనకబాటు ఆధారంగా ఈ రిజర్వేషన్లు ఉండాలన్న నినాదంతోనే ఈ కొత్త section E W S economically weaker section పుట్టుకొని వచ్చింది. మరి వీరికి ఈ సెక్షన్ కింద ఉన్న వారికి విద్య మరియు ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్ కల్పించాలన్నదే ఈ యొక్క దీని ప్రధాన అంశం. మనం ఆర్థికంగా మన సమాజంలో చాలా మట్టుకు వెనుకబడి ఉన్నాం. అలాగే అగ్రవర్ణ కులాల్లో ఉన్నవారు కూడా ఆర్థికంగా చాలా వరకు వెనుకబడి ఉన్నారు. వారి కోసం ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి రిజర్వేషన్లు తీసుకొని రాలేదు. సో దాంట్లో భాగంగానే ఎవరైతే అగ్రవర్ణ కులాల్లో ఉన్న పేదలకు పది శాతం రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ను తీసుకొని వచ్చేసింది. ఇది ఎకనామికల్గా వీకర్గా ఎవరు ఉన్నారో వారిని ఈ కేటగిరీ కిందకి వస్తారు. సో అగ్రవర్ణ పేదలైన బ్రాహ్మణ, కమ్మ, కాపు, రాజ్పుత్, జూట్, మరాఠా, భూమివహార్ తదితర కులాల్లోనే పేదలు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కింద లబ్ధి పొందుతారు. మరి వీరికి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కింద ఎకనామికలీ వీకర్ సెక్షన్ కింద పది శాతం రిజర్వేషన్ కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ పార్టీ. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఎలాగైనా అగ్రవర్ణంలో ఉన్న పేదలకు పది శాతం రిజర్వేషన్లు అంటే జాబ్స్ మరియు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో రిజర్వేషన్ కల్పించాలన్నది చూస్తుంది. దీనికి తగ్గట్టు అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల వ్యతిరేకత రావడంతో ఈ యొక్క రిజర్వేషన్ బిల్ అనేది తీసుకొని వచ్చారు. దీంట్లో ఈ యొక్క పది శాతం రిజర్వేషన్లు మైనార్టీ విద్యా సంస్థలు మినహాయిస్తే అన్ని విద్యా సంస్థలు ప్రభుత్వ ఉద్యోగాల్లో జనరల్ కేటగిరీలో ఉన్న పేదలకు రిజర్వేషన్ కల్పించడము. ఇలా పది శాతం రిజర్వేషన్ను జనరల్ కేటగిరీలో ఉన్న వారికి మరి ఈ రిజర్వేషన్ను ఎలా అమలు చేస్తారో చూద్దాం. వంద గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయనుకుందాం. మరి దీంట్లో పది జాబ్స్, పది యొక్క గవర్నమెంట్ జాబ్స్ని ఈడబ్ల్యూ సెక్షన్ క్రింద కేటాయిస్తారు. అలాగే పది అడ్మిషన్స్ ఉన్నాయనుకుందాం, స్కూల్స్ కానీ అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో వంద సీట్లు ఉందనుకుందాం. ఈ సీట్లలో ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ క్రింద పది సీట్లు వారికి కేటాయించడం జరుగుతుంది. ఇలా పది శాతం రిజర్వేషన్ను జనరల్ కేటగిరీలో ఉన్న వారికి కేటాయిస్తే ఒక సమస్య ఉంది. అది గతంలో ఇంద్రా సహానే కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పు ప్రకారం మొత్తం రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ యాభై శాతం కంటే దాటకూడదు. అంటే గవర్నమెంట్ జాబ్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో వంద శాతం అనుకుందాం. అప్పుడు దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఇతర రిజర్వ్ కేటగిరీలకు యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదు. అలాగే మిగిలిన యాభై శాతం సీట్లను మరియు ఉద్యోగాలను పూర్తి ప్రతిభ ఆధారంగా జనరల్ కోటాలో ఉన్న అభ్యర్థులకు భర్తీ చేయాలి. మరి ఇప్పటికే రిజర్వేషన్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర రిజర్వ్ కేటగిరీకి చెందిన వారికి కొన్ని రాష్ట్రాలు మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల O B C, S C, S T reserve category వారిని కలిపి ఫార్టీ నైన్ పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ఇప్పటికే ఉన్నాయి. మరి ఇంద్రా సహానే కేసు చూస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మొత్తం రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ యాభై శాతంకు మించి దాటరాదు. ఈ కేసు పరంగా చూస్తే సున్నా పాయింట్ ఐదు శాతం కంటే మించి రిజర్వేషన్లు ప్రభుత్వం ఈ యొక్క కేటగిరీ కానీ ఏ కేటగిరీ కానీ ఇవ్వరాదు. మరి అగ్రకులాలకు ఇస్తామన్న రిజర్వేషన్లు యొక్క పది శాతం రిజర్వేషన్ను ఎలా కేటాయించడం? అగ్రకులాలకున్న పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇస్తే అప్పుడు అరవై శాతం రిజర్వేషన్లు ఇచ్చినట్లు అవుతుంది. మరి ఇంద్రా సిహానే కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఉల్లంఘించినట్లు అవుతుంది. ఓ పక్కన అగ్రకులాల్లో ఉన్న పేదలు రిజర్వేషన్ కావాలని చాలా వరకు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరి ఈ యొక్క అగ్రకులాలను ఎవరన్నా పేదలు ఉన్నారో వారిని ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ జాబితాలో చేర్చడం. ఇలా చేస్తే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీ చెందిన వారు ఒప్పుకోరు. మరి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ సిక్స్టీన్లో ఉన్న క్లాస్ ఫైవ్లో యొక్క రిజర్వేషన్ను యాభై శాతం నుంచి అరవై శాతంకు పెంచడం. ఇలా చేస్తే ఇప్పుడు అరవై శాతంకు రిజర్వేషన్లు పెరుగుతాయి కనుక ఈ యొక్క సుప్రీంకోర్టును గౌరవించినట్లు అవుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నూట మూడవ రాజ్యాంగ సవరణ చేయాలనుకున్నది. ఆర్టికల్ పదిహేనులో ఉన్న క్లాస్ నాలుగు, ఐదు ఉన్న వారికి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ వర్తించదు. అంటే ఆల్రెడీ ఎవరైతే రిజర్వేషన్లు పొందుతున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కింద కేటగిరీ కిందకి రారు. అలాగే ఈ యొక్క ఐదవ క్లాస్ తర్వాత ఈ యొక్క సవరణ అనేది అమర్చడం జరుగుతుంది. స్పెషల్ ప్రొవిన్సెస్ అంటే అడ్మిషన్స్, అలాగే ఒక జాబ్స్లో సీట్లు ఇవ్వడం. దీంట్లో ఈ యొక్క మైనార్టీ ఇన్స్టిట్యూషన్లు తప్పితే మిగిలిన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో పది శాతం రిజర్వేషన్ కల్పించడం, అలాగే గవర్నమెంట్ జాబ్స్లోనూ పది శాతం రిజర్వేషన్ కల్పించడం. అలాగే ఆర్టికల్ సిక్స్టీన్లో క్లాస్ ఫైవ్ తర్వాత ఈ యొక్క పది శాతం పెంచిన రిజర్వేషన్ను అమర్చడం జరిగింది. అంటే ఇప్పుడు మొత్తం మీద అరవై శాతం రిజర్వేషన్ని కేటాయించారు. అలాగే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కింద పది శాతం మించి అంటే రిజర్వేషన్లు ఇవ్వరాదన్న నిబంధన కూడా చేర్చారు. నూట మూడవ రాజ్యాంగ సవరణ బిల్లును జనవరి ఎనిమిది రెండు వేల పంతొమ్మిది మంగళవారం నాడు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది. మరి ఈ యొక్క లోక్సభ ఆమోదం పొందిన తర్వాత ఈ బిల్లును మరుసటి రోజు జాన్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిది బుధవారం నాడు రాజ్యసభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లును ఉభయ సభలు మూడింట రెండింతల ఆధిక్యంతో ఆమోదించాల్సి ఉంది. ఈ బిల్లు ఉభయ సభలు రెండింటిలోనూ ఆమోదం పొందింది. ఫైనల్గా రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్ గారి ఆమోదం జనవరి పన్నెండు రెండు వేల పంతొమ్మిది శనివారం నాడు ఆమోదం ముద్ర వేసినాడు. దీంతో యొక్క యాభై శాతంకు ఉన్న రిజర్వేషన్లు కాస్త అరవై శాతంకు పెరిగాయి. అదేవిధంగా ప్రభుత్వం ఇవ్వాలన్న అంటే ఎవరికైతే అగ్రవర్ణ కులాలు ఉన్నారో వారికి ఈ యొక్క పది శాతం రిజర్వేషన్ని కల్పించడానికి వీలవుంది.
అగ్రవర్ణ కులాల్లో ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి పది శాతం రిజర్వేషన్ని కల్పించవలసిందిగా రాజ్యాంగ సవరణ చేస్తూ నూట మూడవ రాజ్యాంగ సవరణ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది కింద ఒక అఫీషియల్ గెజిటెడ్ నోటిఫికేషన్ని వెలువడడం జరిగింది. ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి అగ్రవర్ణంలో ఉన్న పేదలకు పది శాతం రిజర్వేషన్ని కల్పిస్తూ అదేవిధంగా ఈ యొక్క పది శాతం రిజర్వేషన్ని జాబ్స్ మరియు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో అమలు చేయవలసిందిగా, అదేవిధంగా ఈ యొక్క గెజిటెడ్ అన్ని రాష్ట్రాలకు కూడా జారీ చేయవలసిందిగా కేంద్రం కోరింది. మరి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కిందకి ఎవరు ఎలిజిబుల్ అవుతారు? Economically weaker section eligibility criteria. ఒక కుటుంబ ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటే కనుక వారు రిజర్వేషన్ కిందకి వస్తారు. వారికి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ క్రింద ఈ యొక్క రిజర్వేషన్ పది శాతం అమలు చేయడానికి వీలవుతుంది. అదేవిధంగా ఎనిమిది లక్షల కంటే ఎక్కువ ఉంటే కనుక కుటుంబ ఆదాయం వారు ఈడబ్ల్యూఎస్ కిందకి రారు. వ్యవసాయ భూమి, ఎవరైతే వ్యవసాయ భూమి కలిగి ఉన్నారో వారికి ఐదు ఎకరాల భూమి కంటే తక్కువ కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే వారు ఎకనామికలీ వీకర్ సెక్షన్ కిందకి వస్తారు. ఐదు ఎకరముల కంటే ఎక్కువ ఉంటే కనుక వ్యవసాయ భూమి వారు ఈడబ్ల్యూఎస్ క్రిందకి రారు. అదేవిధంగా మరి సొంత ఇల్లు చూస్తే కనుక వంద స్క్వేర్ ఫీట్ల కంటే తక్కువ ఉండాలి. అప్పుడు మాత్రమే వీరు ఎకనామికలీ వీకర్ సెక్షన్ కిందకి వస్తారు. ఇక నివాసం ఉండే స్థలం మున్సిపల్ ఏరియాలో అయితే వంద యార్డుల కంటే తక్కువ ఉండాలి. అదేవిధంగా నాన్ నోటిఫైడ్ మున్సిపల్ ఏరియా అయితే ఇరవై యార్డుల కంటే ఎక్కువ ఉండరాదు. ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కిందకి అయితే వస్తారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు మరి ఇతర ఎవరైతే ఇప్పుడే రిజర్వేషన్లు పొందుతున్నారో వారు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సెక్షన్ కిందకు అర్హులు ఎట్టి పరిస్థితులను కారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలను ఇతర సామాజిక మరియు ఆర్థిక పరిమితుల ఆధారంగా వెనుకబడిన వర్గాలను ప్రభుత్వం కాలానుగుణంగా గుర్తిస్తుంది. చివరగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను ఎక్కడ పొందాలి? తహసీల్దార్ ర్యాంక్ కంటే తక్కువ ఉన్నవారు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రాన్ని ఇవ్వకూడదు. అదేవిధంగా మీకు ఈ యొక్క EWS certificate కావాలంటే కనుక మీరు తహసీల్దార్ ర్యాంక్ కంటే ఎక్కువ ఉన్నవారిని సంప్రదిస్తే కనుక వారు ఈ యొక్క పైన చెప్పిన నిబంధనలు అన్నీ మీకు సమగ్రంగా వెరిఫై చేసిన తర్వాత తహసీల్దార్ ర్యాంక్ కంటే ఎక్కువ ఉన్నవారు ఈ యొక్క ధృవీకరణ పత్రాన్ని జారీ చేయవచ్చును.
మరి మండల కేంద్రాల్లో అయితే తహసీల్దార్, అదేవిధంగా ఈ యొక్క మున్సిపాలిటీలో అయితే తహసీల్దార్ ర్యాంక్ కంటే ఎక్కువ ఉన్నవారు ఈ యొక్క ధృవీకరణ పత్రాన్ని జారీ చేయవచ్చును. కేవలం కులం ఆధారంగా కాకుండా ఆర్థిక వెనుకబాటు ఆధారంగా రిజర్వేషన్లు ఉండాలన్న ఆర్డినెన్స్ సూచనలతోనే కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అరవై శాతం సీట్లు మరియు ఉద్యోగాలను రిజర్వేషన్ కింద భర్తీ చేస్తారు. అలాగే మిగిలిన నలభై శాతం సీట్లను ఉద్యోగాలను ప్రతిభ ఆధారంగా భర్తీ చేస్తారు.